రేపు పుష్పరాజనని తీసుకుని మా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి అన్న దగ్గరికి వెళ్తాం. జరిగినటువంటి విషయాలు చెప్తాం. ఆయన స్పందించినటువంటి విధానాన్ని బట్టి మేము కూడా ఈ సంఘటనకు సంబంధించి ఏం చేయాలో ఆలోచించుకుంటాం. అదేవిధంగా గతంలో మరి నర్వా గోపాలకృష్ణ గారిని కూడా ఇదే విధంగా మీరు బల ప్రదర్శన చూపించుకున్నామని అనుకున్నారు. ఎప్పటికప్పుడు పార్టీ కోసం నిజంగా ఆలోచించేటటువంటి మనుషులు మేము కాబట్టి ఎంతో కొంత తగ్గి వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇంక దీన్ని విషమించి రోజుకొకటి మీదకి వస్తామంటే చూస్తూ ఊరుకునేంత చేతగానాలు అయితే మేమైతే కాదు. అది నీ మనస్సాక్షి కూడా తెలుసు. చాలా ఎక్కువ గౌరవం ఇచ్చాం ఇప్పటికే నీకు, చాలా చాలా ఎక్కువ ఇచ్చాం. ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నావు కదా, ఇక్కడ కంటెస్ట్ చేస్తా ఉన్నప్పుడు మనసులో ఎటువంటి అనుమానాలకో లేదంటే వైరం పెంచుకునేటటువంటి విధానాలకు దారిని ఇవ్వకూడదని చెప్పి చాలా వరకు తగ్గి తగ్గి ఉన్నాం. నువ్వు ఏ రోజు జెండా మోయలే, నువ్వు ఏ రోజు జగన్ గారి జపం చేయలే, కేవలం డబ్బు ఉంది నీ దగ్గర, ఆ డబ్బు పట్టుకుని వచ్చావు, ఎంపీ అయిపోయావు. ఈరోజు నిన్న పుష్పరాజన్ ఏదైతే చెప్పాడో అదే మాట మేము కూడా చెప్తున్నాం. నువ్వు దళితుడి మీద నీ బల ప్రదర్శన చూపిస్తా ఉన్నావు. ఏదైతే నిన్ను అన్నాడో దళిత ద్రోహి అని, ఆ మాటని నిజం చేసుకుంటావో లేదా ఇదంతా ఖండిస్తా ఉన్నావు. ఏమన్నా ఉంటే పుష్పరాజు లాంటి కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరినీ కూడా కలుపుకుని వెళ్తానని చెప్పి ఒక పరివర్తన చెందినటువంటి రాజకీయవేత్తగా మారతావో నీ ఇష్టం. ఒకటి గుర్తుపెట్టుకో, ఇన్ని రోజులు తగ్గుంది కేవలం జగనన్న బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుండాలని మాత్రమే. అదొక్కటే. ఏ రోజైనా నీ మనుషుల జోలికి కానీ ఎవరికైనా వచ్చి సస్పెండ్ చేయండి ఇదని మేము అడిగామా? మాకు ఇంగిత జ్ఞానం ఉంది కాబట్టి పార్టీ బాగుండాలని కోరుకుంటాం కాబట్టి. ముక్కు మొహం తెలియకుండా వచ్చేసి రాజకీయాలు తిరుగుతున్నావు కాబట్టి నీకు ఈరోజు సాగుతుంది. అన్నీ వదిలేసుకుందాం అంటే ఎవడికాడు అన్నీ వదిలేసుకుందాం, ఏం పర్లేదు, ఎంత దూరం అయినా. ఎంత దూరం అయినా అంటే రా బాబు, నువ్వు ఒక అర కిలోమీటర్ కూడా రాలేవు నువ్వు మాతో తగ్గుండు. ఇంకా ఎంతవరకు రెచ్చగొట్టాలో అంత రెచ్చగొట్టు. చూసుకోవచ్చు అంటే చూసుకోవచ్చు.